నాగ హ్మ్. అవును.
ఆయన ఒక్కడే తీసుకునేవాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి కూడా ఏదో అంటారు కదా, రుచి అలవాటైంది, రాజకీయ రుచి అలవాటు అయ్యాక ఈ తగ్గుతాయి కొంచెం అంతే.
హ్మ్. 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 ఇంక ఇంతే అనుకుంటున్నారా?
ఇప్పుడు మనకి ఇదివరకు
హ్మ్. సార్ ఒకటి ఈ ఈ హ్మ్.
చెప్పండి చెప్పండి
ఆహా! ఈ ఈ అంశాన్ని అంటే ఇప్పుడు బాలయ్య వర్సెస్ మెగా అనేది ఓకే వివాదం ఉన్నా లేకపోయినా ఇది వివాదం ఉన్నట్టుగా అయితే వైసీపీ చూస్తోంది, చూపిస్తోంది. దీన్ని ఒక అవకాశంగా ఏమన్నా మార్చుకోవాలనుకుంటుందా వైసీపీ?
ఏం లేదు, వాళ్ళు అది గోతికారి నక్కలాగానే ఉంటది కదా ఏ రాజకీయమైనా సరే.
అంటే క- కాపు సామాజిక వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తుందనో, కాపు నాయకులు దీని మీద ఇదవుతున్నారు.
అవి వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు కూడా రివర్స్ ఇస్తున్నారు, రెండు నడిచిపోతున్నాయి. అది ఈనాడు జ్యోతి ఎట్టకు రాయదు కాబట్టి వీళ్ళు రాస్తారు ఆటోమేటిక్ ఓ ప్లాట్ఫామ్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే అంటే నిజంగా
దాంతో వాళ్ళు ఏదో చేసేయగలిగేది ఏమి లేదు. సంతోషం, ఇద్దరు శత్రువులు కొట్టుకుంటుంటే సంతోషం కదా వాళ్ళకి, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మా నాయకుడిది అవమానించారు సభలో అనేది నిజంగా కాపు సామాజిక వర్గంలో అంత ఆగ్రహం వచ్చే అంత ఇష్యూనా అది, లేదంటే వైసీపీ రెచ్చగొడుతుందా వాళ్ళు?
వై వైసీపీ రెచ్చగొట్టిన వాళ్ళు రెచ్చిపోరు, వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఎట్లా చెప్తే అట్లా అనే రూట్లో ఉన్నారు. అదే సందర్భంలో ఇటు వీళ్ళు కూడా రెచ్చగొట్టడం కాదు, వీళ్ళ మీద పడ్డ ముద్రలన్నీ తప్పన్నది నిరూపించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్,
అదేదో అంటారు కదా, కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడని.
ఉమ్,
ఇప్పుడు ఈ ఉదంతం ద్వారా బాలకృష్ణ లూజ్ టాకు, దాని మూలంగా ఇది జరిగినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ మూలంగా jagan మంచి చేశాడని అదే చిరంజీవి సర్టిఫై చేయాల్సి వచ్చిందిగా.
ఉమ్,
ఆర్ నారాయణమూర్తి అప్పుడు కూడా చెప్పాడు.
ఉమ్.